వీటిని మీరు ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. మేమైతే పాపడాలని పిలుస్తూ ఉంటాము చిన్నప్పటి నుంచి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు కదా. సో ఇవైతే నేను అప్పుడెప్పుడో డిమార్ట్ నుంచి తీసుకొచ్చాను అనమాట. చిన్ను తినడానికి ఏదైనా పెట్టు అనేసరికి నాకు వెంటనే ఇవి గుర్తొచ్చి ఇంకా వీటిని నేను మంచిగా ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా తర్వాత తినమంటే తినట్లేదు. సరేలే వీటితో చాట్ అయినా చేద్దాం, ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వీటిని బాగా ఎట్లా అంటే చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకున్నాను. తర్వాత ఇంకా పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసి వేసుకున్నా. అండ్ అలాగే ఆనియన్స్ ఆనియన్స్ అయితే మంచిగా సన్నగా కట్ చేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, బాగుంటుంది. ఇంకా టమాటా ముక్కలు, ఉప్పు, కారం అంతే. ఇంకా కొంచెం నిమ్మకాయ రసం వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొత్తిమీర ఇంకా చాట్ మసాలా అన్నీ వేసుకోవచ్చు. బట్ నాకు కొత్తిమీర వేసుకుంటే నచ్చదన్నమాట. ఇంకా వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు కారం ఉప్పు మొత్తం బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. అంతే, మన చాట్ అయితే రెడీ అయిపోతుంది. ఎంత బాగుంది తెలుసా? తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంటుందో అని మాత్రం అనుకోకండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను చేయడం కూడా ఫస్ట్ టైమే అండ్ మా బాబుకి కూడా నచ్చిందంట.